Everyone, welcome back to our channel Sri Harsha collection. So ఈరోజు వీడియోలో బ్యూటిఫుల్ బనారసి పట్టు ఫుల్ శారీ కలెక్షన్ అండి. సో మనకి పట్టు బనారస్ వస్తుంది. అసలు ఫ్యాబ్రిక్ అయితే ఆసమ్గా ఉందండి. మీకు నార్మల్గా మీరు బయట చూసుకున్నట్లయితే ఒక ఫోర్ టు ఫైవ్ థౌజండ్ రేంజ్లో సేల్ చేస్తున్నారండి శారీస్ అయితే. ఈరోజు అయితే మనకి ఆఫర్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి. అండ్ శారీస్ లెంత్ కూడా అండి ఎక్సలెంట్గా, చాలా పెద్దగా, అంటే శారీయే సిక్స్ మీటర్ ఉండి బ్లౌజ్ వన్ మీటర్ వరకు అలాగుంది లెంత్లు కూడా. అంటే మంచి కంపెనీ శారీస్ అనమాట. సో మంచి కంపెనీ శారీస్ మాత్రం ఇలాగ లెంత్లు ఎక్కువగా వస్తాయి మనకి. సో ఇలాగ మనకి బ్లౌజ్ అనేది ఉంటుంది, బార్డర్ బేస్ బ్లౌజ్ అనేది ఈ విధంగా డిజైనర్ బ్లౌజ్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ మనకి పళ్ళు పార్ట్ అనేది ఈ విధంగా వచ్చేస్తుందండి. పళ్ళు అనేది ఈ విధంగా వచ్చేస్తుందండి. అన్నీ కూడా మనకి పట్టు బనారస్ ఉంటుంది. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. అండ్ మీరు క్వాలిటీ చూసుకోండి ఎంత బాగుందో. సో ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్ అండి. మీకు ప్రైస్ వచ్చేసి only fifteen hundred shipping extra అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్స్ చేసేసుకోండి. అండ్ ఇంత మంచి క్వాలిటీ శారీస్ అయితే మళ్ళీ మళ్ళీ దొరకవు మీకు. అండ్ లైట్ వెయిట్గా కూడా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజు. సో ఈ శారీ చూడండి, ఇక్కడ నుండే స్టార్ట్ అవుతుంది. కట్టు చెంగు మీకు జస్ట్ ఇంతే అండి, ఇంతవరకు వెళ్ళిపోతుంది మీకు. ఇక్కడ నుండే డిజైన్ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్యూటిఫుల్ పళ్ళు పార్ట్ అండి. ఇదైతే మంచి dark maroon colour, colour combination అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి లావెండర్ షేడ్ అండి. లావెండర్లో ఈ విధంగా వచ్చేసింది. ఇదంతా కూడా వీవింగ్ అండి, ప్రింట్ కాదు, కంప్లీట్ వీవింగ్ వచ్చేస్తుంది మనకి శారీ అంతా కూడా. ఇది వచ్చేసి మనకి ఈ శారీలో నేను బ్లౌజ్ చూస్తాను. ఇదైతే పళ్ళు పార్ట్ అండి. శారీ మాత్రం సిక్స్ మీటర్ ఎబో ఉంది. బ్లౌజ్ చూస్తానండి ఈ శారీలో. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి రాణి పింక్. ఇదైతే మీకు కరెక్ట్గా రాణి పింక్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బూటీస్ బ్లౌజ్ ఇచ్చారండి. బ్లౌజ్ అంతా కూడా మనకి వీవింగ్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి బార్డర్ బ్లేస్ బేస్లో బ్లౌజ్ ఉంటుంది. అండ్ పళ్ళు పార్ట్ అనేది విత్ టజిల్ పార్ట్ అయితే ఉంటుంది. రిచ్ పళ్ళు ఉంటుంది అనమాట. Only fifteen hundred shipping cost అనేది ఎక్స్ట్రాగా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్స్ చేసేసుకోండి. మంచి బనారసి పట్టు శారీస్ అనమాట. అండ్ చాలా బాగుంది. ఇదైతే మంచి ఫ్యాన్సీలో వచ్చేసిందండి. అండ్ బార్డర్ కూడా ఎక్సలెంట్గా ఉంది. మనకి రా మ్యాంగో డిజైన్స్ వస్తాయి. రా మ్యాంగో డిజైన్స్ కూడా ఇదే విధంగా వస్తాయి కదా. సో ఇదైతే మనకి బ్లౌజ్ అనేది ఈ విధంగా ఇచ్చారు. అండ్ మనకి రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు అనేది ఈ విధంగా పళ్ళు వచ్చేస్తుంది. సో బ్లౌజ్ అనేది ఈ విధంగా ఉందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా వచ్చేసింది. చాలా బాగుందండి. సో ప్రైస్ వచ్చేసి మీకు only fifteen hundred shipping extra. And next beautiful sari వచ్చేప్పటికి ఈ విధంగా వచ్చేసింది. శారీ అంతా కూడా మనకి బాల్స్ డిజైన్, ఇదంతా కూడా వీవింగ్ అండి. మనకి బనారసి వీవింగ్ ఉంటుంది బ్యాక్ సైడ్ అంతా. సో ఆల్ ఓవర్ శారీ మీకు చూడండి, ఇక్కడ బ్లౌజ్ తీసేస్తాం మనము. ఇక్కడ వరకు బ్లౌజ్ తీస్తామండి. సో వన్ మీటర్ వరకు బ్లౌజ్ తీసేస్తాము. ఇక్కడ నుండే స్టార్ట్ అయిపోతుంది డిజైన్ అనేది, స్టార్టింగ్ నుండి ఉందండి. సో ప్లేన్ ఇవ్వడము అలాగే ఏమీ లేదండి. మనకి ఇలాగా రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు చాలా హైలైట్గా ఉంది. సో ఇలాంటి పట్టు బనారసి శారీస్ అయితే ఎవరు మిస్ అవ్వద్దు. నార్మల్గా మిస్టేక్లో మిస్ప్రింట్స్లో మాత్రమే ఇలాంటి మీకు దొరుకుతాయి. బట్ ఏంటంటే ఇవి మిస్టేక్స్ ఏమీ లేవు, ఫ్రెష్ శారీస్. ఇదైతే మీకు డార్క్గా కనిపిస్తుందండి కలర్ అయితే, కొంచెం లైట్గా వస్తుంది. కంప్లీట్ బనారసి వీవింగ్ ఉంటుంది ఈ విధంగా బ్యాక్ సైడ్ అంతా కూడా. సో బ్యూటిఫుల్ పట్టు బనారస్ అనమాట. ఇదైతే మనకి బ్లౌజ్ అనేది ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. ప్లెయిన్ బ్లౌజ్కి మనకి ఈ విధంగా బార్డర్ బేస్ బ్లౌజ్ అయితే ఉంటుంది. అండ్ రిచ్ పళ్ళు ఉంటుందండి, పళ్ళు హైలైట్ ఇచ్చారండి. పళ్ళు అయితే చాలా బాగుంది. సో ఇలాంటి కలర్ కాంబినేషన్స్ కొంచెం లైట్ వస్తుందండి, మీకు వీడియోలో డార్క్గా కనిపిస్తుంది కలర్ అయితే కొంచెం లైట్గా ఉంటుంది. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో ఇంత మంచి క్వాలిటీ శారీస్, ఇంత మంచి డిజైన్స్ అండ్ లైట్ వెయిట్గా ఉంటాయి. అండ్ మీకు వెయిట్ కూడా రాదు, బనారసీ అయినప్పటికీ వెయిట్ అయితే రాదు, అంత మంచి క్వాలిటీ శారీస్ అనమాట. ఇది లావెండర్ షేడ్లో ఈ విధంగా లైన్స్ డిజైన్లో బార్డర్ అనేది ఈ విధంగా బార్డర్ బేస్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ అనేది గ్రాండ్గా ఇచ్చారండి. సో మనం ఇది బ్లౌజ్ తీసేసుకుంటే స్టార్టింగ్ నుండి కూడా మీకు వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది. చూసారా, బనారసి వీవింగ్ అనేది స్టార్టింగ్ నుండి స్టార్ట్ అవుతుంది. మనకి ఈ విధంగా బ్లౌజ్ అనేది ఇచ్చారు. రిచ్ పళ్ళు ఉంటుంది, పళ్ళుకి టజిల్ పార్ట్ కూడా మనకి ఇలా ఇలాగా మంచి టజిల్ అయితే ఇచ్చారండి. చూసారా ఎంత బాగుందో శారీ అయితే. So price only fifteen hundred అండి, షిప్పింగ్ కాస్ట్ మాత్రం ఎక్స్ట్రాగా ఉంటుంది. Next beautiful dark purple one అండి. సో చాలా లెంత్లు ఎక్కువగా ఉన్నాయి, ఎంత బాగుందో అండి శారీ అయితే. అండ్ ప్యూర్ అంటే ప్యూర్ పర్పుల్ కలర్, మనకి బ్లూ లాగా కనిపిస్తుంది వీడియోలో, కానీ బ్లూ అయితే కాదు, పర్పుల్ కలర్. బ్లౌజ్ చూడండి, బార్డర్ బేస్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. మనకి ఇక్కడ నుండి స్టార్టింగ్ నుండి కూడా మనకి వర్క్ అనేది ఉంటుంది. జస్ట్ పావు మీటర్ కూడా కట్టు చెంగుల్లో ఇక్కడ ప్లేన్ అనేది ఇవ్వలేదు మనకి. కంప్లీట్గా స్టార్టింగ్ నుండి అనేది మనకి వీవింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో ఇదైతే పళ్ళు పాట అయితే ఉంటుంది. బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అండి. అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్, మీకు మళ్ళీ మళ్ళీ దొరకకుండొచ్చు. ఇదైతే చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. పట్టు ఫ్యాన్సీ బనారస్ ఉంది. సో ఆల్ ఓవర్ శారీ ఇదైతే మనకి కట్టు చెంగు పార్ట్. సో మీకు వచ్చేసి ఈ విధంగా బ్లౌజ్ అనేది ఉంటుంది అండ్ రిచ్ పళ్ళు ఉంటుంది. ఇది బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు పార్ట్. ఓకేనా, పళ్ళు అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. సో ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రాగా ఉంటుంది. బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అనమాట. అసలు లైట్ వెయిట్లో ఇంత మంచి కలెక్షన్ అండ్ ఇంత తక్కువ ప్రైస్లో. రిచ్ పళ్ళు ఉంటుందండి, మంచి కనకాంబరం షేడ్కి డార్క్గా వస్తుంది మీకు, చాలా బాగుంది. అండ్ రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ అనేది ఈ విధంగా వచ్చేస్తుందండి. బ్లౌజ్ ఈ విధంగా వచ్చేస్తుంది. బ్లౌజ్ ఈ విధంగా డిజైన్ ఉంటుంది. ఇది ఇదంతా కూడా బాడీ పార్ట్ అనమాట. ఇదంతా కూడా శారీ డిజైన్ అనేది ఈ విధంగా ఉంది. చాలా డిఫరెంట్ ఫ్యాన్సీ లుక్ అయితే వస్తుంది మనకి శారీలో. అండ్ అంతా కూడా వీవింగ్. ఇదైతే మనకి టిష్యూ పట్టు లాగా ఉంటుంది. టిష్యూ పట్టులో మనకి ఈ విధంగా రిచ్ పళ్ళు ఉంటుంది. మంచి లావెండర్ శారీ అండ్ బ్లౌజ్ అనేది ప్లెయిన్ ఇస్తారు. ప్లెయిన్కి మనకి ఈ విధంగా బార్డర్ అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చూడండి ఎంత చక్కగా ఉందో, సూపర్గా ఉందండి శారీ అయితే. ఇది చాలా హైలైట్ ఉంది, చాలా బాగుంది. అండ్ మంచి డార్క్ లావెండర్. ఇదైతే మనకి లైట్ కనకాంబరం కలర్ అండి. మీకు వీడియోలో డార్క్గా కనిపిస్తుంది, అంత డార్క్ అయితే రాదు. లైట్ కనకాంబరం కలర్, కనకాంబరం కలర్ అంటే కనకాంబరం కలరే అండి, సేమ్ కరెక్ట్ ఎగ్జాక్ట్గా ఉంటుంది. మంచి రిచ్ పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ అనేది మాత్రం ఈ విధంగా ఉంటుంది. బార్డర్ బేస్ బ్లౌజ్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. కంప్లీట్ బనారసి వీవింగ్ అండి. మీకు ఏదో ప్రింట్ అలాగా వెళ్ళడం కాదు, కంప్లీట్ బనారసి వీవింగ్ ఉంటుంది. బ్యూటిఫుల్ శారీ కలెక్షన్, అసలు ఎవరు మిస్ అవ్వద్దండి ఈ కలెక్షన్ అయితే. మనకి మిస్టేక్స్లో కూడా ఇంత తక్కువ ప్రైస్లో రావు. మిస్టే మిస్టేక్స్లోనే ఎయిటీన్ హండ్రెడ్ సేల్ చేస్తున్నారు ఇవి. సో మనకి ఫ్రెష్ శారీస్ ఇంత తక్కువ ప్రైస్లో అండి మీకు, ఓకేనా. ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు పాట అయితే ఉంటుంది. మంచి డార్క్ వైన్ రెడ్ కలర్, ఎక్సలెంట్గా ఉందండి పీస్ అయితే, సూపర్గా ఉంది. ఒకదాన్ని మించి మరొకటి ఉంది. ఇదైతే పర్పుల్ కలర్లో మనకి ఇలాంటి డిజైన్. ఇది గ్రీన్ సేమ్ శారీ చూపించాం కదా, సేమ్ అదే పీస్ అనమాట. ఇది వచ్చేసి కట్టు చెంగు పాటు. ఇది బ్లౌజ్ అయితే ఉంటుంది. బ్లౌజ్ బేస్ ఈ విధంగా వచ్చేస్తుంది అండ్ రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అండి. Beautiful sari and beautiful one అండి. ఇదైతే చాలా బాగా నచ్చింది నాకైతే. మంచి పింక్ కలర్, కంప్లీట్గా మనకి రంకాడ్ ఉంటాయి కదా, రంకాడ్ డిజైన్స్ ఇలాగే వస్తాయి. సో ఆ విధంగా వచ్చేసింది. కతాన్ పట్టులో కూడా ఇలాంటి డిజైన్స్ అయితే ఉంటాయి. సో ఇదైతే రిచ్ పళ్ళు ఉంది. కలర్ కాంబినేషన్ కూడా మంచి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. కొంచెం మీకు డార్క్ కనిపిస్తుంది కానీ మాక్సిమం అదే కలర్ ఉంటుందండి, వీడియోలో కలరే వస్తుంది. ఇదైతే బార్డర్ బేస్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ అండ్ లెంత్లు అయితే చాలా పెద్దగా ఉంటాయి. మీరు మీరు ఎంత హెల్తీగా ఉన్నా చాలా బాగా మీకు ఫ్లీట్స్ వచ్చేస్తాయండి. ఫ్లీట్స్ ఎక్కువ వస్తాయి, అంత లెంత్ అయితే ఉంది. మంచి లావెండర్ షేడ్, లావెండర్ షేడ్కి ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా వచ్చేస్తుంది. సో ఇది బార్డర్ వచ్చేసి కొంచెము డార్క్ లావెండర్లో ఇచ్చారు. ఇది బ్లౌజ్ ఉంటుందండి, బ్లౌజ్ ఉంటుంది మనకి రిచ్ పళ్ళు కూడా వచ్చేస్తుంది. పళ్ళు అనేది ఈ విధంగా వచ్చేస్తుంది, ఓకేనా. ప్రైస్ వచ్చేసి only fifteen hundred, shipping extra. Beautiful sari collection అండి, వెరీ రీజనబుల్ కాస్ట్లో వచ్చేస్తుంది. మంచి వైన్ రెడ్ కలర్లో ఈ విధంగా వచ్చేసింది ఆల్ ఓవర్ శారీ. ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కట్టు చెంగు నుండి కూడా మనకి వీవింగ్ అనేది ఉంటుంది అండ్ పళ్ళు పాట అనేది రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి స్కై బ్లూ కలర్ అండి. స్కై బ్లూలోనే మంచి బ్లూ అనమాట. మీకు వీడియోలో కరెక్ట్ కలర్ తెలియట్లేదు, ఆనంద బ్లూ అంటాం కదా, ఆ కలర్ అయితే వస్తుంది ఆల్ ఓవర్ శారీ. అండ్ దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ అనేది ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. అండ్ దీనికి వచ్చేసి పళ్ళు అనేది ఇక్కడ ఇచ్చారనమాట. పళ్ళు ఇలాగ ఇచ్చారండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మీకు వీడియోలో కలర్ తెలియట్లేదు. వీడియోలో కలర్ ఏంటంటే లైట్ స్కై బ్లూ లాగా, సీ గ్రీన్ లాగా కనిపిస్తుంది. ఆనంద్ బ్లూ కలర్ కాంబినేషన్. ఇది ఒక్కటి పిక్ పెట్టమంటే పెడతానండి, ఇది ఒక్కటి మాత్రమే పిక్ పెడతాను, అన్నీ కాదు, అదొక్కటి మాత్రం పిక్ పెట్టేస్తాను. సో ప్రైస్ వచ్చేసి only fifteen hundred and shipping cost మాత్రం ఎక్స్ట్రాగా ఉంటుంది. Next beautiful sari wine red అండి. వైన్ రెడ్లో మనకి పట్టు శారీ, ఎక్సలెంట్ పీస్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి మెరూన్ కలర్ ఉంటుంది, వైన్ రెడ్ కంటే మెరూన్ అని చెప్పొచ్చు. ఇది బ్లౌజ్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది అండ్ రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళుకి టజిల్ పార్ట్ వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ శారీ, వియర్ చేస్తే చాలా బాగా కనిపిస్తాయి అండ్ నెక్స్ట్ ఎక్సలెంట్గా ఉందండి ఈ పీస్ అయితే. మీకు వీడియోలో కంటే డార్క్ ఉంటుందండి ఈ కలర్ అయితే. ఈ కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది అండ్ మంచి టజిల్ పార్ట్, ఇదంతా కూడా వీవింగ్ అండి అండ్ బ్యూటిఫుల్ శారీ. సో ఇది దీనికి వచ్చేసి మనకి ఈ విధంగా బూటీస్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. చాలా సాఫ్ట్గా, చాలా లైట్ వెయిట్గా, ప్యూర్ బనారసి పట్టు శారీస్ అనమాట. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్స్ అయితే పెట్టేసేయండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you so much.